ఆపిచ్చిన అప్పుడే మర్పల్లి దగ్గర, మర్పల్లి టు వికారాబాద్ ఇంకా ఇంటర్ సిటీ అదే ఆపిచ్చిన. ఇప్పుడు కొత్తగా మొన్నటి సంది రాయలసీమ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆగుతుంది మన బషీరాబాద్ లో. కానీ నాకు సమస్య ఏంటంటే వాళ్ళు లక్షలు చూస్తారు, బషీరాబాద్ ని తాండూరు ఓన్లీ ఆరు కిలోమీటర్, తాండూరు తాండూరు ఆపుతూ మళ్ళీ ఆరు కిలోమీటర్లు ఏంది. అయితే నేను చెప్పాలి, ట్రైన్లో పోతే ఆరు కిలోమీటర్లు ఉండొచ్చు, కానీ ఇట్లా పోతే ముప్పై ముప్పై కిలోమీటర్లు, ఇరవై ఒక్క కిలోమీటర్లు గంట ప్రయాణం ఇది అని చెప్పి ఎన్నోసార్లు చెప్తా ఉంటాను. అయితే మెల్లమెల్ల చేస్తుంది, ఇదైతే చేసి చేసిండు మన రాయలసీమ రాయలసీమ ఎక్స్ప్రెస్. ఇప్పుడు నేను గట్టిగా ఎంటబడ్డ హూబ్లీ ఎక్స్ప్రెస్ పోతప్పుడు వచ్చేటప్పుడు ఆగాలని ఆగాలని నేను ఉత్తరం రాసిన, జనరల్ మేనేజర్తో మాట్లాడినా. బహుశా ఒక రెండు వారాలలో మంచి వార్తలు మనకు వస్తాయి.
సార్ చాలా ట్రైన్ ఇక్కడ ఆగని చూడండి సార్ అట్లా, ఎందుకంటే మీ
ఒకసారి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం. ఎప్పుడు కాంగ్రెస్ రైల్వే మినిస్టర్ ఎక్కడి నుంచి ఉండే? కర్ణాటక నుంచి. అంతకు ముందు కూడా ఎవరు ఉండే, ఆయన పేరేందా, రెండు సార్లు ఖర్గే ముస్లిం అతను మన జాఫర్ షరీఫ్ ఉండే, మూడు సార్లు అక్కడి నుంచి.
మునియప్ప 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 సికి జాఫర్ షరీఫ్
అయితే తాండూరు చిన్న సూప్ సూప్ వేస్తారు, పక్కకున్న చిన్న స్టేడియంలో మీరే చెప్తున్నారు కదా, కర్ణాటకలో ఆపుతారు కానీ ఢిల్లీకి పోయే ట్రైన్ ఇక్కడ ఆపరు. అందుకే ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం గదే అనమాట. తాండూరును మన తెలంగాణను ఆంధ్రప్రదేశ్ చిన్న సూప్ చూసిండ్రు. ఓట్లేమో ఆంధ్రప్రదేశ్ గెలిపించేది కాంగ్రెస్, కానీ రైల్వేస్ ఏమో మనకు చిన్న సూప్ చూస్తాయి. వచ్చే ప్రభుత్వం మాదే ఉంటుంది, నేనే రైల్వేస్ మినిస్టర్ అయితే తప్పనిసరిగా నేను ఇక్కడ ఆపిస్తాను.
పతనాలు వచ్చేసాయి దాని మీద
తెలియదు చేస్తుండొచ్చు, నిన్న మొన్న చర్చలైనాయి.
సార్.
అయితే ముఖ్యంగా ఏ నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను వింటారు.
మీ ఒత్తిడే.
లేదు, ఆయన నా నా మనిషి, నేనే ఆయన తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు?
తెలియదు నేనే ఆయన చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము, ఓ తప్పైంది.
మీ మనిషి కదా సార్.
ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి చేయలేదు. సరే అయిందని అందరినీ పిలిచిన, ఇప్పుడు ఈడ ఈడో నాయకుడు ఆడో నాయకుడు వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత అయినా బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పిన అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకుంటే
సార్ ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారు సార్ ఆయన?
ఎవరు నిన్ను నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా, మీ ఛానల్ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్ నేను పత్రిక భాష అంటే మీరే నేనే సార్, నేను పట్టి నేను పెట్టించిన అన్నారు మనిషి అన్నారు కదా సార్.
నేను కూడా పత్రిక భాషలనే మాట్లాడుతున్నా. అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్
నేను పదమూడు ఇవ్వరు తెలియదు ఆయన, పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్, అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్నగర్ అయినా అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్, నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా. మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో ఇస్తామంటే చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు. అదే నేను వర్గాల కాదయా, ఓ గట్టి పార్టీ ఉంటే పది వర్గాలు ఉండాలి, పది పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి.
జిల్లాలో
తాండూరులో కూడా అంతే.
సార్ సార్ చివరి సార్ చివరిగా.
అవును, మా ఇద్దరితో కలిసి కలిసి పనిచేస్తలేమా, పని కలిసి పనిచేయాలి. కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో తప్ప. ఇక్కడ దారుల కొన్ని ఇష్యూ ఉంది వికారాబాద్లో. కానీ ముఖ్యంగా ఈరోజు అన్నిట్లో ముఖ్యమైన ఇష్యూ ఎందుకు వచ్చిందంటే మన సంగం కళ్యాణ్లో వందలాది ఎకరాలు మునిగిపోతున్నాయి. ఈసారి ఊర్లో సగం ఊరు కూడా మునిగింది. ఎందుకంటే కొత్త రైలు పట్టాలు వేసారు. ఆ రైలు పట్టాలు వేస్తే ఒక చెరువు కట్ట తీగ అయిపోయింది. మొన్న వానలు బాగా పడ్డాయి, ఆ కట్ట నీళ్ళంతా ఆపింది. ఊరు ఊర్లో అదే ఎస్సీ బస్తీ మొత్తం మునిగింది. పొలాలు దాదాపు నూట యాభై ఎకరాలు ఇటు దిక్కు మునిగింది, అక్కడ దిక్కు మూడు నాలుగు ముప్పై నలభై మునిగినాయి. ఎందుకు మునిగినాయి? వీళ్ళు రైలు ట్రాక్ వేసింది ఎవరి కొరకు? ప్రైవేట్ రైల్ ట్రాక్, ప్రభుత్వాన్ని కాదు. Private rail track Chettinad cements వాళ్ళు వేసింది. వేసి చెట్టినాడ్ సిమెంట్స్ అది ఒక పెద్ద కంపెనీ, కోట్ల వందలాది వేలాది కోట్ల వేలాది కోట్ల కంపెనీ. పక్క రైతుల జీవితాలు నష్టమవుతుంది, వాళ్ళు పంటలు మునిగిపోయినాయి, ఇల్లు మునిగిపోయినాయి, కానీ వీళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళు ఒక ప్రాఫిట్ చేస్తున్న పెద్ద కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. పక్కన పక్క ఊర్లను డెవలప్ చేయాలి. ఆ డెవలప్ చేసుడు పోయి నాశనం చేసి నష్టపరిహారం ఇస్తలేదు. అయితే మీ నుంచి అధికారులను వాడుతున్నారు ఊరోళ్ళ మీద, ఊరోళ్ళని భయపెట్టిస్తున్నారు. అయితే అందరూ ఒకటై బయటోడు వచ్చి ఎట్లా నడిపిస్తాడు ఇక్కడ? బయటోడు వచ్చి మన జీవితాలు ఎట్లా నాశనం చేస్తారు? రైల్వేస్ వాళ్ళు వచ్చిండ్రు, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చిండు, ఎంపీడీ వచ్చిండు, అందరూ వచ్చిండ్రు ఆఫీషియల్స్. కానీ వాళ్ళని ఎవరు వాళ్ళని పిలిపించిన వాళ్ళు ఎవరో హెచ్ఆర్ను పంపించిందట కంపెనీలో. జనరల్ మేనేజర్ రాలే, ఏ మేనేజర్ రాలేదు. ఫోన్ చేసి మాట్లాడినా, నేను చెప్పిన వారము రెండు వారాలు, వారం కావాలన్నా రెండు వారాలు కావాలన్నా ఈ నష్టపరిహారం మొదలు పెట్టాలి, సర్వేలు చేయాలి, నెల లోపల అయిపోవాలి. నీకు వారం కావాలా రెండు వారాలు కావాలా, రెండు వారాల్లో మీరు మొదలు పెట్టుకుంటే నేనే వచ్చి మీ ఫ్యాక్టరీని బంద్ చేపిస్తాను చెప్పి.
ఎటువంటి నష్టపరిహారం ఎటువంటి నష్టపరిహారం.
అండ్ వీళ్ళు కూడా నిజంగానే ఏం నష్టమవుతుందో అంతవరకు అడగాలి. ఒకటేమో ఇమీడియట్లీ అంటే మొన్న దాదాపు నూట యాభై ఎకరాలు మునిగినాయి. కొందరు చెరుకు పెడితే చెరుకుకి ఎంత నష్టం అవుతుందో తెలియదు, డెబ్బై వేలు అవుతాయి, ఎనభై వేలు అవుతాయి, లక్ష ఎకరానికి. కొందరు ఇంకేదో పంటకి యాభై వేలు అవుతుండొచ్చు. ఆ పంటను అయితే అందుకే అగ్రికల్చర్ ఆఫీసర్ చేస్తారు. ఇండ్లు కొన్ని మునిగినాయి అంటే ఇల్లు మునిగినప్పుడు బాసనలు పోతాయి, టీవీలు ఖరాబ్ అవుతాయి, కుర్చీలు మంచము మెత్తలు ఇవన్నీ ఖరాబ్ అవుతాయి. ఎంత పోయిందో అంత.
ఒకటి రెండు గోడలు కూలిపోయినాయి. దానికి పంటలకైతే ఈజీగా ఎస్టిమేట్ చేయవచ్చు, ఇది కూడా ఎస్టిమేట్ చేయాలి. వాళ్ళు ఏం చేసిందంటే ఏదో బిచ్చమిచ్చినట్టు తలా ఇంటికో ఇది బి- బియ్యమో పప్పు ఏదో ఇచ్చారు. మాకు బియ్యం ఏం, మీ మీ బిచ్చమేం వద్దు, నష్టపరిహారం కరెక్ట్ లెక్క చేసి ఇవ్వాలి. రెండు వారాలు టైం ఇస్తుంది. లేకుంటే అందరూ కూడా నాయకులు జాయిన్ కావాలి, పార్టీలు అతీ- అతీతంగా ఎమ్మెల్యే గారైనా ఎవరైనా ఇక్కడ జాయిన్ కావాలి, ఆ ఫ్యాక్టరీని బంద్ చేపియాలి. అది నా లక్ష్యం.
సీరియస్
చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. నేను ఇంత సీరియస్ ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే నేను ర- రైల్వేస్ ఉత్తరం రాసిన, వీళ్ళకి ఉత్తరం రాస్తే మేము కాదు రైల్వేస్. ఇవాళ తెలిసిందంటే రైల్వేస్ ఓన్లీ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తారు, క్లియరెన్స్ ఇస్తారు, అంతేగాని యజమానులు ఎవరు? చెట్టినాడు cements factory. ఇక చెట్టినాడు సిమెంట్స్ ఫ్యాక్టరీ మా ఫ్యామిలీ వాళ్ళకు వాళ్ళ యజమానులు తెలుసు. మాకు ఎంతమంది తెలుసున్నా కానీ ఈ విషయంలో నో కాంప్రమైజ్. నష్టపరిహారం ఇవ్వాలి, లేకుండా ఫ్యాక్టరీ బంద్.
డెడ్ లైన్ ఎంత?
నేను అదే అన్నా, మీరు చెప్పండి నాకు, వారం కావాలా రెండు వారాలు ఈ పని మొదలు కావాలి, ఏది ఈ సర్వే నష్టపరిహారం సర్వే మీరు చెప్పాలి. ఇక చెప్తారు, డెడ్ లైన్ వాళ్ళే చెప్తారు.
సార్ మీ పార్ట్.
నేనైతే కంటే.